కోతులతో పట్టుకో పట్టుకో, కమ్ కమ్. హాయ్ ఫ్రెండ్స్, డాగు కావాలంటే నాకు కామెంట్ చేయండి. యాభై వేలకు పోతుంది పక్క. యాభై వేలకు అడిగిండు కూడా మా సారు, వేరే సారు. కావాలంటే నాకు మెసేజ్ చేయండి. లాస్ట్ లక్ష వేలం పాట ఇస్తున్నాం ఈరోజు, కావాలనుకుంటే రావచ్చు. ఇన్నే పండుకున్నది. Come come Alex, second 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 training కుక్క, సెకండ్ సెకండ్ సెకండ్, మళ్ళీ సెకండ్, మళ్ళీ సెకండ్ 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 సెకండ్. దెబ్బ పడితే కానీ వినదు. స్టాండ్ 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 అనగానే సిట్ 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 సిట్, కూర్చో, సిట్ సిట్ సిట్. ట్రైనింగ్ కుక్క మొత్తం రఫ్ అండ్ టఫ్ ఉంటుంది. తగ్గేదేలే. లక్ష రూపాయలు అక్షరాలతోటి. కావాలంటే మెసేజ్ చేయండి, నా నా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి. సరే మరి ఉంటా, బాయ్. అలెక్స్ అలెక్స్.